చెప్పానండి నేను ఈ వీడియో ఇవ్వడం అనేది ఇంకో విషయం ఏంటంటే శనివారం రోజు నేను ఒక లాయర్ అజయ్ గారు అని చెప్పానండి జన్మవరం లాయర్ గారి దగ్గరికి నేను వెళ్ళానండి వెళ్ళి గతంలో కూడా నేను ఆ లాయర్ దగ్గరకి వెళ్ళడం జరిగింది నాకు ఆయనకి కమ్యూనికేషన్ బాగుంది కానీ అంటే నేను రోటరీ అని అదని కానీ ఎప్పుడైనా అప్పుడు అప్పుడు వెళ్తాం వస్తాం కూడా ఉండేదాన్నది కానీ మొన్న శనివారం రోజు జరిగింది ఏంటంటే అండి నేను మా ఆయన గారికి నాకు కొన్ని అనివార్య కారణాల వల్ల మా ఆయనగారి మీద నాకు మెయింటెనెన్స్ తీసేయండి సార్ అని చెప్పినట్టు కాగితాలు డాక్యుమెంట్స్ అయితే తీసుకొని వెళ్ళడం అనేది జరిగిందండి నేను వెళ్ళిన తర్వాత సార్కి అయితే సబ్మిట్ చేశాను సబ్మిట్ చేసిన తర్వాత నా ఈ కాగితాలు కానీ మ్యారేజ్ సర్టిఫికేట్స్ కానీ ఇవన్నీ కూడా చూసి పరిశీలన చేసి ఆయన గారు నువ్వు ఎన్నాళ్ళ నుంచి మీరు దూరంగా ఉంటున్నారు ఎన్నాళ్ళ నుంచి నువ్వు అంటగా ఉంటున్నావు అయినా నేను నీ గురించి ఎంక్వైరీ కూడా ఎప్పుడో చేశాను నీదంతా బ్యాడ్ క్యారెక్టర్ కదా నువ్వు చాలా బ్యాడ్ అంట కదా అని చెప్పడానికి నాతో అన్నారు అదేసరికి నేను అన్నాను సార్ అలా మాట్లాడుతున్నారు నేను మీ దగ్గరికి న్యాయవాసం అని అని వస్తే మీరేమో నా క్యారెక్టర్ బ్యాడ్ అదేదని చెప్పాను అలా మాట్లాడుతున్నారు ఏమి సార్ అని చెప్పానని నేను అన్న తర్వాత నేను అక్కడ నిల్చున్నానండి నుంచే ఆయన గంగబా బైక్లో వేసి నా చేయి పట్టుకున్నారు నా చేయి పట్టుకునేసరికి నేను గంభీరంగా విదిలించుకొని సార్ ఏం సార్ మీరు చేసేది మీ ఇంట్లో వాళ్ళతో కూడా మీరు ఎలాగే మాట్లాడతారా ఎలాగే చేస్తారా ఏం సార్ అని చెప్పానని నేను అడిగాను అడగంగానే ఆయన చేయి పట్టుకొని కూడా విదిలించుకుంటే ఇదిలో కూడా ఆయన నన్ను అన్నారండి అమ్మ నువ్వు ఒక్కసారి ఒక గంట సేపు నేను కొన్ని నెంబర్ ఒకటి ఇస్తాను ఒక అడ్రస్ కూడా చెప్తాను నేను ఆ అడ్రస్కి వస్తే నీకు చేయాల్సింది నేను చేస్తాను ఆ ఒక్క గంట సేపు నాతో నువ్వు నన్ను గడుపు గడుపు గడిపితే నీకు ఏ రకంగా న్యాయం చేయాలో మనీ పరంగానైనా ఏ రకంగానైనా న్యాయం నీ దగ్గరికి రావాలన్నా ఏ రకంగానైనా నేను నీకు సపోర్ట్ చేస్తానని చెప్పానని అన్నారు సార్ నేను ఏడ్చుకున్న అక్కడి నుంచి గుమ్మం దగ్గరికి వచ్చాను సార్ రాగానే నేను గట్టి గట్టిగా వేసుకుంటూ బిడ్డగా ఏడుస్తాం అనేది జరిగింది సార్ అక్కడ ఈలోగా ఆయన ఏదో ఫోన్ వచ్చినట్టుగా ఫోన్ చేతిలో పట్టుకొని గవగబ పారిపోయాడు సార్ అక్కడ కనపడలేదు నేను అక్కడే నుంచని ఆయనకి ఫోన్ పడతాను ఆయన కాల్ వెయిటింగ్ వస్తుంది వస్తుండగా ఈలోగా ఇద్దరు పెద్ద మనుషులు వచ్చారు సార్ వాళ్ళు కూడా వచ్చి ఏంటమ్మా ఏంటి ఇక్కడ పెద్ద పెద్దగా క్యాబ్లు వేస్తున్నావు ఏంటి అది ఇక్కడ చెప్పానని నాకు అడిగాడు సార్ సార్ ఇలా న్యాయం కోసం అని చెప్పారని నేను అర్జీ గారి దగ్గరికి నేను వచ్చాను సార్ సార్ నన్ను ఇలా మాట్లాడారని ఎంతవరకు అది లేదని చెప్పండి సార్ ఇది అని చెప్పానని నేను అన్నాను సార్ అని అంటే సరేనమ్మా నీకు అన్యాయం జరిగింది న్యాయం చేస్తారుగా ఆయన చెప్పినట్లు కూడా నువ్వు చేయొచ్చు కదా అని చెప్పానని అడిగారు సార్ ఆ ఇద్దరు వ్యక్తులు అనేసరిగా ఆయన ఏం అడిగారు సార్ మీకు తెలుసా అంటే నన్ను ఒక గంట సేపు పడుకోవడానికి రామని చెప్పనని అని నన్ను అడగడం జరిగింది సార్ అలాగే మీ పిల్లల్ని మీ వాళ్ళని ఎవరైనా ఎలాగే అడిగితే మీరు ఎలాగే ఊరుకుంటారా సార్ అని చెప్పని నేను గట్టిగా మాట్లాడాను సార్ ఈలోగా ఒక ట్రాఫిక్ పోలీస్ అతను ఒక అతను వచ్చారు సార్ ఆ నెంబర్ ప్లేట్ నేను చూశాను సార్ అతను చెట్టు మీద ఉన్నటువంటి నెంబర్ ప్లేట్ నేను చూశాను సార్ చూడగానే అతని పేరు మహేష్ అని చెప్పారని తెలిసింది సార్ వీళ్ళందరూ కూడా ఏంటమ్మా ఏం చేస్తావు ఏం చేస్తావు మహా అయితే నువ్వు నీది ఎస్సీ అంట కదా ఏం చేస్తావు నువ్వు మహా అయితే మాకు వారానికి ఒకసారి ఎస్సీ ఎస్టీ కేసులు బోల్డ్ అని వస్తాయి బోల్డ్ మేము ఫేస్ చేస్తాం నీ దిక్కున్న వాడికి చెప్పుకో నువ్వు ఎవరికి చెప్పుకోవాలనుకుంటే వాళ్ళకి చెప్పుకో మమ్మల్ని ఎవడో ఏమీ పేకలేడు మా బొచ్చు కూడా ఎవరు పేకలేడు అని చెప్పనని అన్నాను సార్ ఈ నిమిత్తంగా నేను ఏడ్చుకుంటా అక్కడి నుంచి వెళ్ళిపోయి గన్నవరం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం అనేది జరిగింది అక్కడ కంప్లైంట్ ఇచ్చిన తర్వాత పోలీస్ వారు నా నేను రాసినటువంటి కంప్లైంట్ని తీసుకొని వాళ్ళు పరిశీలించి అమ్మా నేను న్యాయం చేస్తానని చెప్పని చెప్పారు సార్ ఆ తర్వాత రోజున మందాకృష్ణ గారి దగ్గరకు కూడా నేను వెళ్ళాను సార్ న్యాయం కోసం అప్పుడు కూడా ఎఫ్ఐఆర్ కూడా రాలేదు ఎఫ్ఐఆర్ కూడా అవ్వలేదు నేను శనివారం ఇంకొక అతను వచ్చి భాస్కర్ రావు సార్ ఆయన కూడా లాయర్ అయినట్టు సార్ ఇంకొక అతను వచ్చేసరికి సార్ పోలీసు అతను ట్రాఫిక్ పోలీస్ అతను అతను అంటే లాయర్ వాళ్ళ అల్లుడు అంట సార్ అది సార్ జరిగింది